సార్, నా పేరు సిద్ధి చెన్నమ్మ. నాకు పొలం లేదు, ఏం లేదు. నాకు వచ్చే 12,000 రూపాయలు కూడా భూమి ఉందని రద్దు చేసిండ్రు. నాకేం లేదు, భూమి లేదు, ఇల్లు లేదు. బియ్యం నానితే కూడా చెత్త బండికి వేసిన. నాకు ఈ కూలి ఉండాలి. ఉపాధి హామీ పనిలా చేసుకొని బతుకుతా నేను. ఏ పనికి చేత కాదు నాకు. అందరూ మా కాళ్ళ నొప్పులు వచ్చినా ఏం పని చేసుకొని బతకాలి? నాట్లు లేకపాయే, కలుపులు లేకపాయే, అన్నిటికీ మిషన్లు వచ్చినాయి సార్. మమ్మల్ని దయచేసి మాకు ఈ పని మీరు ఇవ్వాలి సార్. మేము ఇది ఒక్కటి మేము కోరుకుంటున్నాం.
పాత చట్టమే ఉండాలి.
మాకు పాత చట్టం ఉండాలి, మాకు పాత కూలే ఉండాలి. అది సార్ మాకు. కూలి కూడా మాకు మంచిగా చేయాలి.
800 కూలి ఇవ్వాలి.
800 కూలి ఇవ్వాలి. ప్రతి ఒక్క కాడుకు మాకు 800 కూలి ఇవ్వాలి సార్.
నీవు మాట్లాడు.
నాకు ఇల్లు లేదు, పొలం లేదు. నా కష్టమే నేను చేసుకొని నా బిడ్డలను సాదుకుంటున్నా. ఎవరు గవర్నమెంట్ కూడా ఏం పట్టించుకుంటలేదు. నాకు కరువు పని ఉండాలి. 10 రూపాయల కూలైనా మాకు ఇంతమంది ముసలోళ్ళు ముడుగోళ్ళు ఏడ ఉంటారు? వాళ్ళు ఏం చేసుకొని బతారు? వాళ్ళు ఏం చేసుకొని తింటారు? నాతో పాటుగా వాళ్ళు కూడా బతకాలి. వాళ్ళు బతికినప్పుడు మాకు వచ్చే కూలి 200, 800 మా కూలి మాకు కట్టిస్తే మాకు అదే సంతోషం. ఇప్పుడు కరువు పని బంద్ చేసినాక మేము ఏడవాడి రోళ్ళ మీద ఎత్త తినాలనా, లేకపోతే జాబులు ఉన్న అనుకోవాలనా, ఆ పొలాలు ఉన్న అనుకో ఆడుకొని తినాలనా? మేము ఏ ఊర్లో వాడాలి, ఏ రోళ్ళ మీద వాడాలి? మా కరువు పని మాకు కావాలి. మా కరువు పని మాకు సిద్ధంగా ఉంటే మేము కరువు పని చేసుకొని బతుకుతాం.
నీవు రామ్మా.
సార్, మీకల్లా నమస్కారం. మాకు నా పేరు నిరంజనమ్మ.
నీ పేరేం పేరు?
ఈ గోపాలపేటలో మళ్ళా కూలీలు మళ్ళా అందరికి ఉండాలి. అన్ని నాటనిక మిషన్లే, కొయ్యనిక మిషన్లే, మినకాయలు కట్టనిక మిషన్లే. మళ్ళీ ఈ మంది ఏం పని చేసుకొని బతుకుతారు? కరువు పని బంద్ చేసినాక మేము ఏం పని చేసుకొని బతకాలి? అడక తినాలనా, రోడ్ల మీద పోయి పడాలనా? ఏం పని చేసుకొని బతకాలి?
కరువు పని కొరకు కూడా దేశాన్ని బంద్ చేసింది.
కరువు పని మాకు ఉండాలి. ఎప్పటికి ఎన్ని దినాలు ఇన్నేళ్ళ పోటీ ఎట్లా నడిచిందో ఇప్పుడు కట్ట నడచాలి.
పాత చట్టమే ఉండాలి.
పాత చట్టం పోటే నడచాలి. మాకు 800 కూలి మాకు ఇయ్యాలి.
200 రోజులు పని.
200 రోజులు ఒక్క కాడుకు 200 రోజులు, ఒక కాడుకు 200 రోజులు నడచాలి. మాకు 200 కూలికి
ఆయన పొడిచుడు
200
నడచాలి. మాకు 200 రోజులు మాకు కూలి నడచాలి ఒక కాడుకు.
ఎన్ని?
మాకు ఇప్పుడు ఒక కూలి లేక ఇళ్ళ కాడ ఉన్నాం. ఏం పని చేసుకొని బతకాలి? అదే పని చేసుకొని బతకాలి. ఇప్పుడు ఉన్నోళ్ళకు ఉంది, లేనోళ్ళకు లేదు. ఇంతమంది చేసేది ఎందుకు? ఇంతమంది చేయకుండా ఉండేది ఎందుకు? ఇంతమంది పెట్టేది ఎందుకు? ఇంతమంది పెట్టకుండా ఉండేది ఎందుకు?
రైట్
ఇంతమంది చేస్తున్నారు, ఇంతమంది చేయనియరు.
రైట్ రైట్
ఎందుకు చేయనియరు? ఇద్దరిని ముగ్గురిని పెట్టి చేపిస్తున్నారు. మళ్ళీ వాళ్ళు బతకాలి, మేము బతకూడదా?
రైట్.